ఎస్పీ న్యూస్ కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యాశాఖలో విప్లవాత్మక మార్పులు తీసుకొస్తూ విద్యాభివృద్ధికి విశేష కృషి చేస్తూ పేద, బడుగు, బలహీన వర్గాలకు బాసటగా నిలుస్తున్న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదినోత్సవ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజమండ్రి అర్బన్ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ సమక్షంలో ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం రాజమహేంద్రవరం ప్రతినిధులు జన్మదిన వేడుకలు జరిపించి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో నారా లోకేష్ బాబు భవిష్యత్తులో ఇంకా ఉన్నతమైన పదవులు అధిరోహిస్తూ ఆంధ్ర రాష్ట్ర విద్యాభివృద్ధికి పాటుపడాలని పెస్పా ప్రతినిధుల సంఘం ఆకాంక్షించింది. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు సంఘం president Kommu Satyababu, vice president Nagesh, secretary Anantavarapu Sudheer, joint సెక్రటరీలు భాస్కర్, రవికుమార్, చీఫ్ అడ్వైజర్ శ్రీనివాస్, మలగడ బాబ్జీ, ముఖ్య నాయకులు కాకర శంకర్, షేక్ కరీముల్లా, ట్రెజరర్ కందికొండ దేవి, కో ట్రెజరర్ జజ్జనిని తేజస్విని, ములగాడ అరుణ మరియు కోడూరు దుర్గాభవాని పాల్గొన్నారు.